నమస్తే, T&T Telugu World స్వాగతం. ఆదివారం రోజు ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడి గురించి విని స్మరించటం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఇంతటి విశిష్టమైనటువంటి ఈ రోజున స్వామివారు కథను శ్రద్ధగా విని ఆ సూర్య భగవానుడిని ఒక్కసారి ఇలా స్మరించండి. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్యమైశ్వర్యం దేహి దేవః జగత్పతే. కథను శ్రద్ధగా విని ఇలా స్మరిస్తే చాలు, సకల పాపహరణం అలాగే అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భోలాశంకరుడు తనని నమ్మి పూజించే భక్తులను రక్షిస్తాడని, మొర వింటాడని నిరూపించే కథలు ఎన్నో మన పురాణాలలో ఉన్నాయి. జలంతో అభిషేకం చేస్తే చాలు కోరిన కోరికలు తీరుస్తాడు భోళాశంకరుడు. అటువంటి శివుడికి కూడా కోపం వస్తే త్రినేత్రాన్ని ఉపయోగిస్తాడు. దేవతలైనా సరే భస్మం చేస్తాడు. వరాలను ఇచ్చే భోళాశంకరుడు తన భక్తుల రక్షణ కోసం దేవతలను సైతం శపించిన సంఘటనలు ఉన్నాయి. పురాణాల ప్రకారం లోకానికి వెలుగుని, జీవరాశికి చైతన్యాన్ని ప్రసాదించే సూర్యుడు కూడా శివయ్య కోపానికి గురయ్యాడు. ఆ కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి సూర్యభగవానుడు తనకంటే శక్తివంతుడు ఈ ప్రపంచంలో లేడని, తాను లేకపోతే ఈ ప్రపంచం మొత్తం కూడా చీకటిగా మారిపోతుందని గర్విస్తూ ఉంటాడు. అప్పుడు సూర్యుడు కుమారుడైనటువంటి శనిదేవుడు పరమేశ్వరుడి కంటే శక్తివంతులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరని సూర్యుడితో చెప్తాడు. ఆ మాట విన్న సూర్యుడికి కోపం వచ్చి అతని నుండి వచ్చేటటువంటి వెలుగును ఆపేస్తాడు. దాంతో ప్రపంచమంతా కూడా అంధకారంలో మునిగిపోతుంది. అది చూసినటువంటి శనిదేవుడు ఒక రుద్రాక్షను తీసుకుని దానిని సూర్యుడు స్థానంలో ఉంచి శనిదేవుడు ఈశ్వరుని ఆరాధించగానే ఆ రుద్రాక్ష నుండి విపరీతమైనటువంటి గొప్ప వెలుగు వస్తుంది. ఆ రుద్రాక్ష సూర్యుడి కంటే ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఇక అదంతా కూడా గమనిస్తున్నటువంటి ఇంద్రుడు సూర్యుడితో, ఓ సూర్యదేవా, నీవు గర్వితుడై నీ విధులను అతిక్రమించావు, నీకు ఇక్కడ స్థానం లేదు, భూలోకానికి వెళ్ళు అని ఆజ్ఞాపించాడు ఇంద్రుడు. సూర్యుడు దీనంతటికీ కారణం ఆ పరమేశ్వరుడే, ఆ భోళాశంకరుడో నేనో తేల్చుకోవాలని కోపంతో భూలోకానికి వస్తాడు. సూర్యుడు భూలోకంలో ఒక అడవిలో మాలి సుమాలి అనే ఇద్దరు అసురులను చూస్తాడు. వారు మహాశివ భక్తులు. పరమేశ్వరుడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉంటారు. వీరికి ఒక వరం ఉంటుంది. అదేమిటంటే, ఎవరైతే వాళ్ళని చంపాలని వస్తారో వారిని స్వయంగా ఆ పరమేశ్వరుడే హతమార్చాలి అనే వరం ఉంది. ఇది తెలుసుకున్న సూర్యుడు పరమేశ్వరుడితో వైరం పెట్టుకోవాలని, మాలి సుమాలిని హతమార్చాలని ప్రయత్నిస్తాడు. దానితో ఈశ్వరుడు సూర్యునికి మాటలతో నచ్చచెప్పాలని చూసినా సూర్యుడు వినిపించుకోడు. వారిద్దరి మధ్య యుద్ధం భీకరంగా జరిగింది. ఈశ్వరుడు తన యొక్క త్రిశూలంతో సూర్యుణ్ణి హతమారుస్తాడు.
ఇక సూర్యుడు నల్లగా మారిపోతూ ఉంటాడు. అది తెలిసిన సూర్యుని తండ్రి బ్రహ్మమానస పుత్రులలో ఒకరైనటువంటి కశ్యప మహర్షి కోపంతో పరమేశ్వరుణ్ణి ఈ విధంగా శపిస్తాడు. పరమేశ్వర, నీవు నా కుమారుణ్ణి ఏ విధంగా అయితే హతమార్చావో, ఏ విధంగా అయితే అతన్ని నల్లగా మార్చావో, నీవు కూడా సాక్షాత్తు నీ చేతులతోనే నీ కుమారుణ్ణి నీవు హతమారుస్తావు అంటూ కశ్యప మహర్షి పరమేశ్వరుడికి శాపాన్ని ఇస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు, మహర్షి శాంతించు, నేను సూర్యుడికి ఉన్నటువంటి గర్వాన్ని మాత్రమే అణచివేశాను తప్ప సూర్యుణ్ణి హతమార్చలేదు అని చెప్పి పరమేశ్వరుడు సూర్యుణ్ణి పునర్జీవుణ్ణి చేస్తాడు. ఆ తర్వాత దేవతలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. తర్వాత సూర్యభగవానుడు తన యొక్క గర్వాన్ని తెలుసుకొని యథావిధిగా తన యొక్క తప్పును తెలుసుకొని తన విధులను చక్కగా నిర్వహిస్తాడు. మరో పురాణ కథనం ప్రకారం తీవ్రమైన శారీరక నొప్పితో బాధపడుతున్న మాలి సుమాలి అనే రాక్షసులు సూర్యభగవానుడి కారణంగా వారు దాని నుండి విముక్తి పొందలేకపోయారని పేర్కొన్నారు. ఇద్దరూ శివుని శరణు వేడాలని నిర్ణయించుకున్నారు. వారిద్దరూ తమ బాధను శివునికి తెలియజేసి తాము కోలుకోకపోవటానికి గల కారణాన్ని సూర్యభగవానునికి చెప్పారు. మాలి సుమాలి కష్టాలను విన్న శివుడు కలత చెందాడు. అంతేకాదు, తీవ్ర ఆగ్రహంతో వెంటనే త్రిశూలంతో సూర్యభగవానుడిపై దాడి చేశాడు. త్రిశూలంతో శివుడు చేసిన దాడి కారణంగా సూర్యభగవానుడు స్పృహ కోల్పోయి తన రథం నుండి కింద పడిపోయాడు. దీంతో సృష్టి మొత్తం చీకటిగా మారింది. సూర్యభగవానుడు కశ్యపు మహర్షి కుమారుడు. విశ్వమంతా అంధకారంగా మారింది. శివుడు తన కుమారుడు సూర్యుడిపై చేసిన దాడి గురించి కశ్యప మహర్షికి తెలిసింది. దీంతో కశ్యప మహర్షి తన కుమారుడి పరిస్థితి చూసి దుఃఖించాడు. శివుడు చేసిన పనికి కోపంతో శివుడిని శపించాడు. నీ చేతులతోనే నువ్వు నీ కుమారుడి మరణానికి కారణం అవుతావని శాపం ఇచ్చాడు. ఈ శాపం కారణంగానే శివుడు గణేశుని తల నరికి చంపాడని పురాణాల కథనం. శివుని కోపం చల్లారగానే విశ్వం అంధకారంలో ఉండడం చూశాడు. అప్పుడు శివుడి ప్రార్థనతో బ్రహ్మ సూర్య భగవానుడికి మళ్లీ జన్మనిచ్చాడు. సూర్యదేవుడు స్పృహలోకి వచ్చిన అనంతరం తన తండ్రి శాపం గురించి తెలుసుకుని విచారించాడు. అయినా ఏది జరిగినా లోక కళ్యాణార్థమే అంటూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కశ్యప ఋషిని ఆశీర్వదించారు. మళ్లీ సూర్యభగవానుడు తన రథాన్ని ఎక్కి విధులను నిర్వహిస్తూ విశ్వానికి వెలుగు ఇవ్వటం ప్రారంభించాడు. అదే సమయంలో ఆరోగ్యం కోసం సూర్యనారాయణుడి పూజ ఎందుకు శ్రేష్టమో బ్రహ్మరాక్షసులైన మాలి సుమాలికి బ్రహ్మ వివరించాడు. అప్పుడు బ్రహ్మదేవుని సూచనల మేరకు మాలి సుమాలి సూర్యభగవానుని ఆరాధించారు. వారి పూజకు సంతసించిన సూర్యభగవానుడు వారికి శారీరక సమస్యలని తీర్చి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించాడు.
కథను శ్రద్ధగా విన్నారు కదా. ఇప్పుడు ఒక్కసారి ఆ సూర్య భగవానుడిని ఇలా స్మరించండి. నమ సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారణే ఆయురారోగ్యమైశ్వర్యం దేహిదేవః జగత్పతే. ఈ కథ విని సూర్య భగవానుడిని స్మరించటం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. జన్మ పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.